శ్రోతలందరికీ నమస్కారం అండి. divya chebutunna kathalu మీకు స్వాగతం. ఇప్పుడు నేను వినిపించబోయే కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్లో కథలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇక ఈరోజు నేను మీకు వినిపించబోయే కథ పేరు ఆమె దాసు. ఈ కథ రచించిన వారు శ్రీ సుధా మోదుగు గారు. ఈ భయం ఎప్పుడు మొదలైంది అసలు? శాంత అడుగుతోంది. శాంత మా చిన్నమ్మ కూతురు. సైకాలజీ PhD చేసింది. కొన్ని అనుభవాలు జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. అవి భయాలై వెంటాడతాయేమో. నాకు నాగలక్ష్మి మేడం ఇంట్లో జరిగింది. అదంతా ఒక ఊహేనేమో అని కొన్ని వందల సార్లు కొట్టిపారేసినా అది నేను మర్చిపోలేని రాత్రి. నాగలక్ష్మి మేడం ఇంటికి తరచుగా వెళ్తుండేవాణ్ణి. ఆమంటే ప్రత్యేకమైన అభిమానం. ఆమె చిన్నమ్మ స్నేహితురాలు. ముఖ్యంగా చిన్నమ్మ ఆస్ట్రేలియా వెళ్ళిన దగ్గర నుంచి నేను మేడం దగ్గరికి వెళ్ళడం ఎక్కువైంది. చిన్న సలహా దగ్గర నుంచి ఐడియాలజీ వరకు అన్నీ మాట్లాడుతుండేవాణ్ణి. ఆమె పెద్దగా మాట్లాడేది కాదు, వింటూ ఉండేది. మధ్యలో ప్రశ్నలు వేసేది. వాటికి నేను సమాధానాలు ఇచ్చానా లేదా, అవి సరైనవా కావా అనే చర్చ ఉండదు. వెళ్ళినప్పుడల్లా అల్లం నూరి వేసి బాగా మరిగించి ఆమె చేసిచ్చే టీ నాకు చాలా ఇష్టం. అది మరుగుతుంటే వచ్చే సువాసనలో ఆమె మాయేదో కలిపిందనిపించేది. ఇల్లంతా ఆమె చేసిన మట్టి బొమ్మలతో, ఆమెకిష్టమైన రకరకాల రంగుల దిండ్లు, లేత నీలం రంగు కర్టెన్లతో తీర్చిదిద్దినట్లు ఉండేవి. ఆమె మొక్కల గురించి చాలానే చెప్పాలి. ఇంటి చుట్టూ ఒక అడవినే పెంచుకుందా అన్నట్టు ఉండేది ఇల్లు. చుట్టూ పెద్ద స్థలం కాకపోయినా ఉన్న దాంట్లోనే ఎన్నో పండ్ల చెట్లు, పూల మొక్కలు. ఆమె మొక్కల మధ్య తిరుగుతుంటే వనదేవతలా అనిపించేది. ఆమె మొక్కల్లో ఉన్నప్పుడు హుషారుగా ఉండేది. మొక్కలు మాట్లాడతాయని, వాటికి హృదయం ఉందని, వాటికి నీళ్లతో పాటు ప్రేమను ఇవ్వాలని, అవి గ్రహిస్తాయని, వాటికి మించిన తోడు ప్రపంచంలో ఏదీ ఉండదని ఇలా చెప్తూనే ఉండేది. ఆ చెట్ల దగ్గరికి వచ్చేసరికి ఆమె ఎన్ని మాటలు చెప్పేదో. అప్పుడు ఆమె సంభాషణ కన్నా ఆమె వాటి మధ్యలో మైమర్చి ఉండటం చూస్తే సంతోషంగా ఉండేది. ఆమెకు పెద్దగా వంట రాదు, కానీ ఆమె దగ్గరుండి వడ్డించి శ్రద్ధగా పెట్టడం నాకు బాగా నచ్చేది.
ఆమెతో చాలా చర్చలు నడిచేవి. చాలా చర్చల్లో ఆమె ఎలాంటి స్టాండ్ తీసుకోదని అర్థమయ్యేది. కొన్నిసార్లు ఆమె తీర్మానాలు చేసినట్లు కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చేది. చర్చల వల్ల ఏమి ఉపయోగం ఉండదని, మాటలతో వేటికి పరిష్కారం ఉండదని చెప్పేది. ఆమెది నిరాశావాదమని అనేవాడిని. మాటల కంటే లోపల జరిగేవి చాలా ఉంటాయని చెప్తుండేది. ఒక్కోసారి ఆమె లోతైన మనిషిలా కనిపించేది. ఆమె నన్ను దాసు అని పిలిచేది. నిజానికి అది నా పేరు కాదు. ఆమె ఉద్యోగరీత్యా జర్మనీలో కొన్ని రోజులున్నప్పుడు ఒక ఆప్తుడైన మిత్రుణ్ణి అనుకోని పరిస్థితుల్లో కోల్పోవాల్సి వచ్చిందని, నాతో ఉన్నప్పుడు ఆ మిత్రుడితో ఉన్నట్లే ఉంటుందని చెప్పేది. అతని వివరాలు మాత్రం అడిగినా చెప్పేది కాదు. ఎలాంటి మిత్రుడతడు, ఈమెకి ఎంత దగ్గరివాడు అని ఆలోచించేవాడిని. ఎప్పుడూ ఆమె వ్యక్తిగతమైన విషయాలు చెప్పడం, చర్చించడం చూడలేదు. ఆమెను సలహా అడిగినప్పుడల్లా, దాసు, నీకు ఏది సరైనదో అదే చెయ్యి అనేది. ఆమె స్నేహితులందరూ ఆమెకి కొంత దూరం వచ్చి ఆగినట్లు అనిపించేది. అందరితో స్నేహం ఉండే ఆమెకి మిగతా వారికి మధ్య అలా ఎందుకు గీతలున్నాయో అర్థమయ్యేది కాదు. ఆమె ఇంటికి తరచు వెళ్ళటం అలవాటైంది. ఉండే కొద్దీ ఆమెతో అలా కాసేపు గడిపి రావడం బాగా అనిపించేది. అప్పుడప్పుడు తెలిసి తెలియనట్టు ఆమె చేతి వేళ్లను తాకడం, భుజాన్ని తడుముతూ మాట్లాడటం జరుగుతుండేది. అదేదో కావాలని చేసినట్లు కాదు కానీ అలా అవుతుండేది. ఆమె మొక్కల మధ్య ఇల్లు అరణ్యంలో ఇల్లులా ఉండేది. అక్కడికి వచ్చినప్పుడు నా ఉనికి ఆ మొక్కలకి నచ్చనట్లు అనిపించేది. అప్పుడప్పుడు ఊపిరాడనట్లు అనిపించేది. అదే మాట ఆమెతో అంటే, నువ్వు మొక్కల్ని ప్రేమించటం మొదలు పెట్టాలి, వాటికి తెలుస్తుంది వాటికి ఎవరు స్నేహితులో ఎవరు కారో అనేది. నాకు మొక్కల మీద స్నేహమూ లేదు, శత్రుత్వమూ లేదు. నేను మొక్కల మనిషిని కాదు అనేవాడిని. మొక్కల మనిషి కానివాడంటూ ఎవరూ ఉండరు దాసు. మొక్కకి దగ్గరగా జరిగి చూడు, అది నీకేదో ఒకటి చెప్తూనే ఉంటుంది అనేది. మనుషుల మాటలే వినడం కష్టమవుతుందంటే కొత్తగా మొక్కల భాష నాకెందుకు మేడం, నన్ను వదిలేయండి అనేవాడిని. ఆమెను వ్యక్తిగతమైన ప్రశ్నలు వేసే ధైర్యం కానీ చనువు కానీ నేనెప్పుడూ తీసుకోలేదు. ఆమె గట్టిగా తరలు తరలుగా నవ్వటం ఒకే ఒక్కసారి చూశా. ఆ రోజు అర్థం కాని సంభాషణ ఆమెతో. ఆ ఇంట్లో ఎవరి ఫోటోలు ఏవీ కనిపించవు గోడలకి. అదే విషయం అడిగితే, గోడలకి ఫోటోలు పెడితే లోపల నుంచి వాళ్ళని విసిరి పడేయటమే కదా అంది. ఆమె చెప్పింది నాకు అర్థం కాలేదు. కనీసం మీ ఫోటో అయినా పెట్టొచ్చు కదా అన్నా. ఆమె గట్టిగా తరలు తరలుగా నవ్వింది. నన్ను నేనే విసిరేసుకోమంటావా?
పర్లేదా అని. అంటే మనుషులను చూసుకోవడం, గుర్తు తెచ్చుకోవడంలో ఇబ్బందేంటి? గుర్తు పెట్టుకోవడమంటే ఏంటి దాసు? వాళ్ళ రూపురేఖలనా గుర్తు పెట్టుకునేది? అయినా మనుషుల్ని అంత గుర్తు పెట్టుకుని ఏం చేయాలి? నా సమాధానం ఆశించలేదనుకుంటా ఆమె. ఆమె ఇలా రెట్టించినప్పుడు ఎక్కడలేని నిస్సహాయతో పడిపోయేవాణ్ణి. మా చిన్నమ్మనేది, ఆమె ఒక విచిత్రమైన మనిషి కానీ మంచి మనిషి అని. ఆమె ఎప్పుడూ సహాయం అడిగేది కాదు. సహాయం చేయడానికి సమయం ఉందిలే అని చెప్పేది. అలాంటిది ఒకసారి ఆమె నా సహాయం అడిగింది. ఆమె స్నేహితులతో కలిసి కేరళ వెళ్తుంది వారం రోజులు. మొక్కలకి నీళ్లు పోయడానికి, ఆ ఇల్లు చూసుకోవడానికి ఆ ఇంట్లో నన్ను ఉండమని అడిగింది. రాత్రిళ్ళు ఉండాల్సిన అవసరం లేదని, రోజులో ఏదో ఒక సమయంలో వచ్చి చూసిపోయినా చాలని చెప్పింది. సహాయం చేయడానికి వచ్చిన అవకాశం, ఇంకా ఆ ఇంటి మీదున్న ఇష్టంతో వెంటనే ఒప్పుకున్నా. వచ్చేదాకా అక్కడే ఉంటానని ఉత్సాహంగా చెప్పా. సరే నీ ఇష్టం అని గెస్ట్ బెడ్రూమ్లో ఉండమని చెప్పి ఆమె బెడ్రూమ్ వరకు తాళం వేసుకుని ఇంటి తాళాలు నా చేతిలో పెట్టింది. మొక్కలు జాగ్రత్త, మొక్కలతో స్నేహం చేయి, జాగ్రత్త దాసు అని మరీ మరీ చెప్పి వెళ్ళింది. వారానికి కావలసిన బట్టలు తెచ్చుకున్నా. మా ఇంట్లో వాళ్ళిచ్చిన ఉచిత సలహాలు పట్టించుకోలేదు. రాత్రుళ్ళు అక్కడ ఉండాల్సిన పని లేదు, సాయంత్రానికల్లా ఇంటికి వచ్చేయ్ అన్నా వినలేదు. మొదటి రోజు హుషారుగా ఉంది. పెద్దగా చేయడానికి పని లేదు. ఆమె ఫ్రిడ్జ్లో వండిపెట్టిన చేపల పులుసు, గులాబ్ జామున్తో ఎంజాయ్ చేశా. కావలసినంతసేపు టీవీ చూసి అలాగే నిద్రపోయా. నిద్రలో పిల్లలు అరుచుకుంటున్నట్లు ఏవో అరుపులు వినపడ్డాయి. కొద్దిగా తెల్లవారుతుండగానే మెలకువ వచ్చింది. అంత పొద్దున్నే లేచే అలవాటు లేదు నాకు. వెనుక తలుపు తెరవగానే చల్లటి గాలి. పొద్దునపూట ఇంత అందంగా ఉంటుందని ఊహించలేదు. చల్లగా ప్రశాంతంగా ఉంది ఆ ప్రదేశం. ఆకులపై చిరుచెమటలు పోసి అలసి కారుతున్నట్లు సన్నటి చెమ్మ. మనుగు తీసుకుని నిద్రపోతున్నాయి చెట్లు. రాత్రంతా గాలి వీచినట్లు చెట్ల ఆకులు రాలి ఉన్నాయి. చెట్లకి నీళ్లు అవసరం లేదనిపించింది. రెండవ రోజు బెడ్రూమ్ కిటికీ తలుపు తెరవగానే జామ చెట్టు గాలి చల్లగా తాకింది. ఒక్కసారి గదంతా చల్లగా మారిపోయింది. పొద్దునంతా బయటికెళ్ళి స్నేహితులతో ఊరంతా తిరిగి వచ్చా. అలసిపోయి అలాగే నిద్రపోయా. మధ్యరాత్రి మెలకువ వచ్చింది. చల్లగా ఉన్న గది వెచ్చగా మారిపోయింది. ఎవరో గుసగుసగా మాట్లాడుతున్నట్టు వినపడుతున్న శబ్దాలు. కళ్ళు తెరవకుండా అలానే ఉండిపోయా. ఆ గుసగుసలేమిటో అర్థం అవ్వట్లేదు. వాళ్లలో వాళ్ళు చర్చించుకున్నట్లు. ఎవరై ఉంటారు? అక్కడ నేను, చెట్లు తప్ప ఏమీ లేవు. చెట్లు మాట్లాడుతున్నాయా? నా గురించి ఏదైనా చెప్పుకుంటున్నాయా? అసలు చెట్లు మాట్లాడితే అదేం భాష అయి ఉంటుంది?
అసలు ఇవి చెట్లేనా? కళ్ళు తెరవాలంటే భయం వేసింది. అవేమి మాట్లాడుతున్నాయో అర్థం కావట్లేదు. ఆమె చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. వాటితో స్నేహం చెయ్యాలంటే ప్రతి చెట్టును తాకి చూడాలని చెప్పేది. రాను రాను ఆ గుసగుసలు ఎంత పెద్దవయ్యాయంటే ఒకరు నా చెవిలో అరుస్తున్నంతగా. మధ్యలో నా పేరు ఒక్కసారిగా వినపడింది. ఉలిక్కిపడ్డా. గాలికి కిటికీ తలుపు ముందుకి వెనక్కి కొట్టుకున్న చప్పుడు. నేను కలకనడం లేదు కదా అనిపించింది. కొద్దిగా తెరిచి తెరవకుండా చూసా. నా పైన నీలపు కాంతి. అలాంటి కాంతి ఎప్పుడూ చూడలేదు. అక్కడంతా గమ్మత్తైన పరిమళం, వింత కాంతి, గుసగుసల శబ్దాలు. ఒక్కసారి కళ్ళు తెరిచా. అంతే, శబ్దాలు ఆగిపోయినాయి. నీలపు కాంతి చటుక్కున మాయమైపోయింది. లేచి కిటికీ తలుపులు వేసి హాల్లోకొచ్చి టీవీ పెట్టుకుని పడుకున్నా. మొక్కలు మంచివి అనుకుంటాం. అన్నీ మంచివేనా? వాటిల్లో చెడ్డవి కూడా ఉంటాయా? మంచి మొక్కలంటే ఏంటి? మనుషులకి ఉపయోగపడే మొక్కలా, లేక మొక్కల్లో మొక్కలకు సహాయపడేవా? వాటిని అవి మంచి చెడు అని వేరు చేసుకుంటాయా? ఇదంతా గందరగోళంగా అనిపించింది. మరీ ఎక్కువ ఆలోచిస్తున్నట్లున్నా. అంత అవసరం లేదు. మరుసటి రోజు పొద్దున్నే ఆమె ఫోన్ వచ్చింది. అంతా బాగానే ఉందని చెప్పా. ఆమె ఎక్కువ ప్రశ్నలు వెయ్యలేదు. జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేసింది. ఆమె ఇప్పుడు ఎవరికీ జాగ్రత్త చెప్పింది? నాకు కాదు కదా అనిపించింది. ఆ రోజు శ్రద్ధగా మొక్కలకి నీళ్లు పెట్టా. అన్నిటినీ జాగ్రత్తగా చూశా. మామూలు చెట్లు మొక్కలలానే ఉన్నాయి. అన్నిటినీ తాకి చూశాను. బలహీనంగా కిందకి వాలిపోయిన జాజిమల్లి తీగను శ్రద్ధగా పైకి తీసి కట్టా. వాటితో నేను సంధి కుదుర్చుకునే ప్రయత్నమేదో చేసినట్లనిపించింది. ప్రతి చెట్టుని మొక్కల్ని జాగ్రత్తగా చూశా. అవెంతో ప్రశాంతంగా గాలికి సన్నగా చిరునవ్వుతో ఊగుతున్నట్లు అనిపిస్తున్నాయి. దారంతా ఆకులు పడి ఉన్నాయి. అన్నిటినీ ఊడ్చి ఎత్తివేశా. చాలా రోజుల తర్వాత ఒళ్ళు వంచి కష్టపడి పనిచేసినట్లు అనిపించింది. ఇక ఆ రోజు ఎక్కడికి వెళ్లకుండా కూర్చొని శ్రద్ధగా పుస్తకాలు చదువుకున్నా. పడుకోబోయే ముందు భయపడకుండా కిటికీ తలుపు తీసి పడుకున్నా. అమావాస్య దాటి సగం రోజులైనట్లుంది. సగం చంద్రుడి వెలుతురు పడుతుంది గదిలోపలికి. వెన్నెలంతా లోపల పరుచుకున్నట్లుంది. ఏదో జరగబోయే ముందు ప్రశాంతతలా ఉంది. ఫోన్లో సన్నగా పాటలు పెట్టుకుని అవి వింటూ నిద్రలోకి జారిపోయా. ఎప్పుడు మెలకువ వచ్చిందో తెలియదు. చెమటలు పడుతున్నాయి. ఉక్కగా ఉంది. అకస్మాత్తుగా గాలి ఆగిపోయింది. గదంతా చీకటి నీలపు కాంతి పరుచుకొని ఉంది. కొద్దిగా కళ్ళు తెరిచి చూశా. కిటికీ లోపలికి వచ్చిన కొమ్మలు, ఆకుల నీడలు. నీడలను చూసి భయపడడం తెలుస్తుంది.
కరుకుగా శబ్దాలు. ఏదో అర్థమవుతుంది. వెళ్ళిపొమ్మని కరుకు శబ్దాలు. గుసగుసగా మాటలు. వెళ్ళిపొమ్మని చెప్తున్నాయి. పొద్దున శ్రద్ధగా నిలబెట్టిన జాజితీగ కొస ఏమో చెవులకు తాకుతుంది. లోపల సన్నని జలదరింపు. వాటి శబ్దాలకు నాకు అర్థమయ్యే శక్తేదో వచ్చినట్టుందనుకుంటా. నువ్వు దాసువి కాదు. నీకు ఆమె పైన కోరిక. నువ్వెదురు చూసేది జరగదు. ఆమె ప్రేమ కొండచిలువ ప్రేమ. ఆకలి వేస్తే మింగేస్తుంది. భయం వేసి కళ్ళు తెరిచి చూశా. అది కల కాదు, నిజమే. చుట్టూ దట్టమైన నీలపు కాంతి. వీటికి మాటలు వచ్చా లేక అవి చేస్తున్న శబ్దాలు నాకలా అర్థమవుతున్నాయా? నాకు ఆమె పైన ఉంది కాంక్ష వాటికి తెలిసిపోయిందా? అయినా ఆమె స్నేహితుడి గతి ఏమైంది? అన్నీ వదులుకొని వెళ్ళిపోయాడా? లేదా ఆమె నుంచి పారిపోయాడా? నాకు కథ తెలుసు. ఎవరినైనా నమ్మవచ్చు గాని కొండ చిలువను నమ్మకూడదని. ఎంత ప్రేమగా ఉంటుందో ఆకలి సరిపడా భోజనం తయారైనప్పుడు అది మింగేస్తుంది. దానికి ప్రేమంటే లోపలికి మింగి ఆకలి తీర్చుకోవడమే. ఎంత అందంగా కనిపించిన ఇల్లు బందిఖానాలా అనిపించింది. తాళం వేసి ఉన్న ఆమె బెడ్రూంలోకి కీహోల్ గుండా చూసా. ఆ బెడ్రూంలో ఏమీ కనిపించలేదు. ఒక దగ్గర చిన్న ఫోటో కనపడింది. ఆమె అతడి భుజాల చుట్టూ చేతులు వేసి నవ్వుతున్న పిక్చర్. అతడు దాసా? అతడు నాలా ఉన్నాడా లేక నేను అతడిలా ఉన్నానా? అతడి ముఖంలో నవ్వు లేదు. ఆ ఫోటో పైన కొండచిలువేదో పాకుతున్నట్లు అనిపించింది. ఉలిక్కిపడ్డా. ఒక్కో అడుగు నెమ్మదిగా కూడదీసుకుని ఇంటి బయటికి వచ్చా. తాళాలు వేశానో లేదో గుర్తులేదు. ముందుకు నడిచి ఆ చెట్లన్నీ నా వెనక గేలి చేస్తూ నన్ను తరుముతున్నట్లుగా గట్టిగా గాలి వీస్తోంది. శాంత నా వైపు లోతుగా చూస్తోంది. కథ ఇక్కడితో సమాప్తం.